కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది విరిగి నలిగిన అనుభవం, మనకేముందిలే, మన చేత ఏమైద్దిలే, మనం ఏం పనికి వస్తాంలే, దానికి ఆ కొలత వేరు, ఆ ఇది వేరు అని కొన్నిసార్లు కొన్ని విషయాల్లో మనకు మనం అనుకుంటుంటాం. కొంతమందిని చూసి వాళ్ళతో మనల్ని పోల్చుకొని, అతనంటే కాస్త కుర్రోడు, మందేముంది సరిగ్గా అయిపోయిందిలే అనుకుని ఉండొచ్చు. లేకపోతే అతను బాగా పాడతాడు మనకేం వచ్చు అనుకోవచ్చు. అతను ఆహార్యం ఒకవేళ బాగుండొచ్చు, మనమేం బాగుంటాం అనుకోవచ్చు. నీకు నీ హృదయంలో కొంతమంది ఉంటారు, నీ దృష్టికి గనులైనటువంటి వ్యక్తులు కొంతమంది, వాళ్ళతో పోల్చుకుని నిన్ను నువ్వు ఇలా అనుకుంటుండొచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, కాదు కాదు కాదు, నీ తలంపులు నా తలంపులతో రీచ్ అవ్వటం లేదు, అవవు కూడా. నిన్ను గూర్చి నీకున్న తలంపు అదే, కానీ నిన్ను గూర్చి నాకున్న తలంపు గొప్పది.